Hi friends, welcome back. ఈరోజు వీడియోలో ఏంటంటే మాకు పుట్టింది పాప బాబు చెప్తాం అనమాట.
హ్మ్.
అంతకన్నా ముందు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ ఫాలో అవ్వండి. మా పాత వీడియోలు కూడా ఒకసారి చూడండి.
చాలామంది ఎప్పటి నుంచో మీకు పాప పుట్టిద్ది, బాబు పుడతారు అని చెప్పేసి చాలామంది మనకి కామెంట్ చేస్తున్నారు కదా! అసలు ఎవరు పుట్టారు?
పాపం చాలామంది పాప బాబు అనేది కూడా కామెంట్ చేశారనమాట. కొంతమంది ఏమో పాప అని, కొంతమంది ఏమో బాబు అని కామెంట్ అయితే చేశారు.
హుహు. హుహు. హ్మ్. కానీ ఎవరు పుట్టారు ఏంటి అనేది మీకు చెప్పాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాం అనమాట. మేమైతే కనుక ఎవరు పుట్టినా ఫస్ట్ అయితే కనుక హ్యాపీ అనుకున్నాము. మేము అనుకున్న ఎవరు పుట్టినా పర్లేదని అనుకున్నాం. ఇంట్లో వాళ్ళైనా సరే మేమైనా సరే మంచిగానే అనుకున్నాం అనమాట.
అంటే ఎటు నుంచి ప్రెజర్స్ లేవు, వాళ్ళ వైపు నుంచి మా వైపు నుంచి కూడా అందరూ కూడా పాప అయినా పర్లేదు బాబు అయినా పర్లేదు, మీరు అట్లాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దు,
హెల్తీగా పుట్టాలి అనుకున్నాము. నేను కూడా హెల్తీగా బయటికి రావాలి అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అదేవిధంగా జరిగింది. మేమైతే ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాము. మా మమ్మల్ని చాలామంది బ్లెస్ చేశారు.
సో మీరు ఒకసారి చెప్పకముందే మీరు ఒకసారి కామెంట్ చేయండి, పాప అనుకుంటున్నారా బాబు అనుకుంటున్నారా?
వాళ్ళందరికీ. తర్వాత దీనికోసం అయితే కనుక అంత ఇంతకుముందు పెట్టాను కదా వీడియో, అయితే కనుక నొప్పులు భరించి అసలు నిజంగా చాలా చాలా కష్టం కష్టపడ్డాను అనమాట. నేనే కాదు ప్రతి అమ్మాయి కష్టపడుతుంది. ఆ టైం వస్తే కానీ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అనమాట.
కానీ మెయిన్ ఇక్కడ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి pregnancy లో. మనం ఏదో అనుకుంటాం కానీ సింపుల్ అని, మెయిన్ ఫస్ట్ ఉండాల్సింది ఫ్యామిలీ సపోర్ట్ అనమాట. మా వైపు నుంచి వాళ్ళ వైపు నుంచి ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉంది. సపోర్ట్ చేసిన ప్రతి వాళ్ళకి, ఫ్యామిలీలో ప్రతి మెంబర్కి చాలా thanks. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది మంచిగా కామెంట్ చేశారనమాట, హెల్తీగా ఉండమని కానీ,
హెల్తీగా పుట్టాలి అని చెప్పి, మళ్ళీ వాళ్ళకి కావాల్సిన టిప్స్ ఇలా తినాలి అలా తినాలి అని చెప్పేసి చాలామంది భయ
మాకు తెలి మాకు తెలియని విషయాలు చెప్పారు,
భయపడొద్దని చెప్పారు. ఆపరేషన్ అయినా డెలివరీ అయినా సరే భయపడొద్దు, మీరు మంచిగా బయటపడతారు అని చెప్పేసి చక్కగా చెప్పారనమాట. దానికి కూడా చాలా thanks అనమాట. ఇంకే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కానీ చాలా కష్టపడింది బాబు ఆ రోజు, చూసారుగా నొప్పులు పడడం కానీ అవన్నీ.
ఇంకా నేను చెప్పాలంటే గట్టి గట్టిగా అరవాలి మ్యాక్సిమం ఆ నొప్పులకి కొంచెం అరవాలి, కానీ నేనైతే కనుక తట్టుకున్నాను అనమాట. అరవకోకుండా నాలో నేనే ఆ నొప్పుల్ని పెట్టేసి కొని నేను చక్కగా అరవకుండా ఉన్నాను. ఇక్కడ నర్సులు కూడా అదే అంటున్నారు, నువ్వు ఎంత నొప్పి వచ్చినా సరే బయటకైతే కనుక అసలు అరవలేదు, నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి ప్రతి ఒక్కళ్ళు రోజు కనీసం ఒక్క నర్సు అయినా సరే నాతో ఉన్న ఐదు రోజులు కూడా ఖచ్చితంగా అంటున్నారు అనమాట, నొప్పులు బాగా భరిస్తున్నావు నువ్వు అని చెప్పేసి ప్రతిదానికి కూడా.
సో ఇప్పటికే చాలామంది వీడియోని ఇలా ముందుకి స్క్రోల్ చేస్తుంటారు పాప బాబు అని. సో ఇంకా లేట్ చేయొద్దు, పాప బాబు చెప్పేస్తాం.
మాకైతే చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు, హ్యాపీగా ఫీల్ అవుతావు కదా.
మాకైతే బాబు పుట్టాడు అనమాట.
బాబు అనమాట పుట్టింది అయితే.
చాలామంది అనుకుంటారు వీళ్ళ మనసులో పాప లేదు, కాకపోతే బాబే ఉంది, పైకి మాత్రం పాప అయినా పర్లేదు అనుకుంటారు అనుకుంటారు. కాకపోతే మాకు అయితే అలాగేం లేదు,
హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఎందుకంటే మా ఇంట్లో మా అన్నయ్య నేను బాబులే, అబ్బాయిలు. మా అన్నయ్యకి పుట్టింది కూడా బాబే. సో మేము ఇంకా చెప్పాలంటే పాప అయినా బాగుంటుంది అని అనుకున్నాం తప్ప ఇలాగా బాబే కావాలన్న అలా అయితే ఎక్కడా అనుకోలే.
అనుకోలే, ఎవరు పుట్టినా పర్లేదు అనుకున్నాము. ఇప్పుడైతే కనుక మాకు బాబు పుట్టాడు, చక్కగా మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అమ్మాయి పుడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నామో అబ్బాయి పుట్టినా సరే మేము అంతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట.
సో నెక్స్ట్ టైం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పాపే పుట్టిద్దిలే,
అలాగే పుట్టాలి. ఒక పాప ఒక బాబు అయితే బాగుంటుంది. నాకు అదే అనమాట కోరిక. ఇద్దరు బాబులున్నా బాగోదు అనిపిస్తుంది, ఇద్దరు పాపలున్నా బాగోదు అనిపిస్తుంది అనమాట. ఒకళ్ళ వాళ్ళు ఒకళ్ళ అయితే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది.
సో మీరు కూడా ఎప్పటి నుంచే ప్రేయర్ చేయండి పాప పుట్టాలని, అంతేనా?
బాబు అయితే కనుక పుట్టాడు అనమాట.
సో చాలామంది బాబుని గెస్ చేశారు కదా, మీరు అందరు కరెక్టే అనమాట, బాబే పుట్టారు. మరి అంటే ఎట్లా ప్రెడిక్ట్ చేశారు ఏంటనేది తెలియదు కానీ కొందరు కలర్ని బట్టి అంటున్నారు, కొందరేమో నీరు రాలేదు కాబట్టి అంటున్నారు. కాకపోతే అవన్నీ మైత్స్ అని అయితే చాలామంది అంటారనమాట. మనం అయితే అలా ప్రెడిక్ట్ చేయలేమని. మేబీ ఏన్షియంట్ పెద్దవాళ్ళ రోజుల నుంచి అలా వస్తున్నాయి కాబట్టి కొందరు అట్లా చూసి అయితే గుర్తుపట్టి ఉండొచ్చు. మనం దేన్ని తీయలేం, సైంటిఫిక్గా తీయలేము, మన తరాలు పూర్వకాలం నుంచి వచ్చిన దీన్ని కూడా తీయలేము అనమాట. మాకు కూడా చాలామంది బయట మీరు సబ్స్క్రైబర్సే కాకుండా బయట వాళ్ళు కూడా చాలామంది చెప్పారనమాట.
బయట కూడా చాలా మంది బాబు అనే చెప్పారు మ్యాక్సిమం. కొంతమంది పాప అని కూడా చెప్పారు, ఎక్కువ మంది బాబు అని చెప్పారు. పాపని కొంచెం తక్కువ మంది చెప్పారనమాట. చూసి ఫేస్ కలర్ తగ్గిపోయింది, మెడ నల్లగా వచ్చింది, లేదంటే సన్నగా ఉన్నాము, నీరు రాలేదు, ఇలాగ కొన్ని కొన్ని కారణాల వల్ల చూసి వాళ్ళైతే కనుక బాబాయ్ అని చెప్పారనమాట.
బాబు అని చెప్పారు. సో ఏదైనా కానీ ఇద్దరు హెల్తీగా ఉన్నారు, పాప అయినా బాబు అయినా పర్లేదు, ఇద్దరు హెల్తీగా ఉన్నారు కాబట్టి బాబు పుట్టాడు. ఇంకా ఇంకా అదే హెల్తీగా ఉన్నారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
<chuckles>
ఇంకా ఫ్యామిలీ అందరికీ ఇంకా ఫోన్ చేసి చెప్పుకోవడం, ఇంకా ఉంటాయి కదా సెలబ్రేషన్స్, అట్లా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట.
అవన్నీ.
సో
తర్వాత డెలివరీకి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారనమాట.
ఇంకా బయట అందరూ టెన్షన్గా నుంచున్నాం అనమాట.
టెన్షన్గా నుంచున్నారు. బయటకు వచ్చి నర్సులు బాబు అని చెప్పారనమాట. చెప్పిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి.
ఆల్రెడీ పోస్ట్ చేసాం, మీరు ఒకసారి మళ్ళీ వెళ్ళి ఆ వీడియోస్ చూడండి. ఇంకా బాబా అని చెప్పంగానే ఇంకా అందరూ హ్మ్. అంటే హ్మ్.
హ్యాపీగా ఫీల్.
ఇంకా నన్నైతే అందరూ వచ్చి కంగ్రాట్స్ చేశారు.
పాప అయినా అలాగే అవుతుంది.
హ్మ్.
కాకపోతే ఎవరైనా ఒకటే కాబట్టి బేబీ పుట్టినందుకు అందరూ కంగ్రాచులేషన్ చేస్తారు.
ఆ! అందరూ కంగ్రాట్స్ చేశారనమాట.
హ్మ్.
బేబీ పుట్టినందుకు. <chuckles>
నిజంగా బా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
నాకు ఇలా అవుతుందని అనుకోలే నేను.
హ్మ్.
డెలివరీ అంటే చాలా కష్టం అని చెప్పేసి అనుకుని ఇంతకుముందు అంటే మదర్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ చూసి చాలా అనుకునేదాన్ని, అమ్మో వాళ్ళు ఎలా తట్టుకున్నారో ఏంటి అని చెప్పేసి. నేను కూడా ఇంత ఇదిగా తట్టుకోగలను అని చెప్పేసి నాకు అయినంత వరకు తెలియలేదనమాట.
హ్మ్.
అయిన్ అయితే ఎవరైనా సరే భయపడతారు ఫస్ట్ అయితే కనుక డెలివరీ టైంలో సి సెక్షన్ అవుతుందా లేకపోతే నార్మల్ డెలివరీయా, ఏదైనా సరే కొత్తే కాబట్టి ఖచ్చితంగా రెండింటి గురించి భయపడతారు. నేను భయపడినంత ఉంది ఆ టైంలో అయితే కనుక చాలా కష్టం అనిపించింది.
హ్మ్.
ఇప్పుడైతే కనుక ఆ కష్టం ఏమీ అనిపించట్లేదు అనమాట, మంచిగానే అనిపిస్తుంది
హ్మ్.
అన్నీ.
అంతా మంచిగా జరిగింది. <clears throat> ఆ హ్మ్.
ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాం మేమైతే కనుక. ఇంకా ఫైవ్ ఫైవ్ డేస్లో అలాగా డిశ్చార్జ్ చేస్తామన్నారు.
హ్మ్. ఈ ఫస్ట్ డే కదా! ఇంకో త్రీ డేస్‌లో డిశ్చార్జ్ చేస్తారనమాట. సో, ఈలోపు ఇంకా అంతా ఇక్కడే. హ్మ్.
ఇంకా అంతే. నార్మల్ డెలివరీ అయినా సి సెక్షన్ అయినా సరే ఖచ్చితంగా ఉండాల్సిందే అని చెప్పి చెప్పారనమాట.
హ్మ్.
వె వెళ్ళకూడదు వెంటనే.
అంటే ఇంకా మదర్ హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి మంచిగా చూసి లే ఆహ్, అంటే అంతా బావుందనుకున్నప్పుడు అంటే బ్లడ్ లెవెల్స్ కూడా చూడాలి కదా! బ్లడ్ ఒకటి పోతది కదా!
బ్లడ్ కూడా చాలా పోతుంది.
అవన్నీ చూసి పంపిస్తారనమాట.
పంపిస్తాం అన్నారు. దానికోసమే చూస్తున్నాం అనమాట. ఇంకా అన్ని టెస్టులు అన్నీ చూస్తున్నారు, బ్లడ్ ఎంత ఉంది.
హ్మ్.
ఇంకా నాకు చెప్పారు కదా థైరాయిడ్ అవన్నీ ఉన్నాయని చెప్పేసి, అవి కూడా ఉన్నాయా లేదా అవన్నీ కూడా టెస్టులు కూడా చేస్తూ ఉన్నారు.
హ్మ్.
అవన్నీ చేసిన తర్వాత అంతా మంచిగా ఉంటే ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా ఇచ్చేసి పంపించేస్తా ఉన్నారు అనమాట. దాని గురించి మేమైతే కనుక హాస్పిటల్లోనే ఉన్నాము.
హ్మ్.
హాస్పిటల్ టూర్ కూడా చేసాం కదా, అది ముందు వస్తుంది, దీనికన్నా ముందు పెడతామో దీని తర్వాత పెడతామో కూడా తెలియదు, కానీ హాస్పిటల్ టూర్ కూడా చేసాం అనమాట.
హ్మ్.
ఎలా ఉంటుంది హాస్పిటల్ మొత్తం స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అన్నీ చేసాం.
హ్మ్.
మీకు కూడా ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుసుకుంటారు అని చెప్పేసి. మాకైతే బాగా నచ్చింది అనమాట హాస్పిటల్ అయితే కనుక.
అంటే మెయిను మనం ఎక్కడైనా ఉండాలంటే మనకి అక్కడ అట్మాస్ఫియర్ మనకి సెట్ అవ్వాలి.
అంటే
కొంతమందికి సెట్ అవ్వచ్చు, సెట్ అవ్వకపోవచ్చు. మాకు మాత్రం ఫుల్‌గా సెట్ అయిందనమాట.
మేము అనుకోని ఇంట్లో ఎలా అయితే ఉన్నామో నీట్గా చక్కగా అన్ని వాష్రూమ్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా వాష్రూమ్స్ అన్నీ కూడా నీట్గా ఉన్నాయన్నమాట.
సేమ్ ఇంట్లో ఉన్న ఫీలింగే వచ్చింది. హ్మ్. అలాగే మేము బి పుట్టినప్పుడు గానీ, ముందు నుంచి కూడా జాయిన్ చేసినప్పటి నుంచి తండోపతండాలుగా జనం ఉంటానే ఉన్నామనమాట చాలామంది. ఎవరు కూడా ఏం మాట్లాడలేదు. చాలామంది అంతమంది ఉండకూడదు, ఒకళ్ళే ఉండండి, ఇద్దరే ఉండండి అంటారు.
ఇక్కడ బాగానే ఎంతమంది ఉన్నా సరే ఉండం.
సో, ఇక్కడైతే మంచిగానే ఉన్నామనమాట.
ఇంకా నాకు చెప్పాలంటే డెలివరీకి స్టార్టింగ్ వచ్చిన రోజు నొప్పులు పడేటప్పుడు మొత్తం మ్యాక్సిమం ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉన్నాం అనమాట. అయినా సరే ఏమనలా, చక్కగా అంతమంది కూడా నైట్ అంతా అలాగే ఉన్నాం, ఎవరు ఏమనలా, మంచిగానే.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే మేము ఉన్న రూమ్స్ కాకుండా వేరే రూమ్స్ కూడా వాడుకోమని అన్నారు, కానీ మేమైతే వాడుకోలేదు.
హ్మ్.
మామూలుగా బయట లోపల తిరగడమే సరిపోయింది మాకైతే.
సరిపోయింది. ఇంకా నిద్ర ఎక్కడ పడుతుంది ఈ టెన్షన్‌లో? పుట్టక ముందేమో అమ్మో నొప్పులు వస్తున్నాయి అనేది ఆ టెన్షను, పుట్టిన తర్వాత ఏమో ఇంకా ఏం నిద్ర ఉంటుంది. సో అట్లాగా సరిపోయిందనమాట.
ఇదే అనమాట. మాకైతే కనుక బాబు పుట్టాడు, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, చక్కగా ఇద్దరం కూడా హెల్తీగా ఉన్నాం అనమాట.
హ్మ్. హ్మ్.
మీరు బ్లెస్ చేసినట్టే జరిగింది కాబట్టి మీ అందరికీ చాలా thanks.
Thanks. So
ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా ఇంకా ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పెట్టండి, కామెంట్ చేయండి. అలాగే బాబు విషయంలో కూడా ఇంకా ముందు ముందు ఏమన్నా వీడియోస్ ఉంటే కనుక ఖచ్చితంగా చేస్తాం. అంటే మా వీడియోస్ చూస్తే మీకు కూడా తెలిసింది అనమాట, ఎలాగ ఏంటి అనేది, ఎలా చూసుకోవాలి, ఎలా ఫుడ్ ఎలా తీసుకోవాలి, అవన్నీ కూడా మేము వేరే వాళ్ళ దగ్గర కనుక్కొని మేము కూడా చేస్తాం అనమాట వీడియోస్.
హ్మ్. హ్మ్. అదనమాట. ఛానల్ నాకు కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.